కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు రాజధాని వరంగల్కి రక్షణగా వరంగల్కి నూట నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండపై ఒక చిన్న సైనిక కేంద్రాన్ని ఏర్పాటు చేసి అందులో సైన్యాన్ని ఉంచాడు. ఈ చిన్న నిర్మాణమే తరువాతి కాలంలో పెద్ద కోటగా మారి గోల్కొండ కోటగా చరిత్రలో నిలిచిపోయింది. కాకతీయ సామ్రాజ్యం కూలిపోయిన తరువాత గోల్కొండ కోటకు వ్యూహాత్మకమైన విలువ పెరిగి గోల్కొండ కేంద్రంగా రాజకీయాలు జరగసాగాయి. ఇలా దేశ విదేశీయుల్ని ఎందరినో ఆకర్షించిన గోల్కొండ పదిహేను వందల పద్దెనిమిది నాటికి, అంటే కుతుబ్షాహీల పాలనా కాలానికి పెరిగిన జనాభాకి తగ్గట్టు నీటిని అందించటంలో ఇబ్బందులు ఎదుర్కొనేది. దీంతో కుతుబ్షాహీ వంశంలో ఐదవ పాలకుడైన మహమ్మద్ కులీ కుతుబ్ షా మహమ్మద్ ప్రవక్త వెయ్యవ వర్ధంతిని పురస్కరించుకొని పదిహేను వందల తొంభై ఒకటిలో మూసీ నదికి తూర్పు ఒడ్డున హైదరాబాద్ నగరానికి శంకుస్థాపన చేశాడు. ఈ హైదరాబాద్ నగరానికి చార్మినార్ని కేంద్రంగా కట్టించాడు. చార్మినార్కి దగ్గరలోని దబీర్పురా శ్మశాన వాటికలో డూప్లికేట్ చార్మినార్ని ట్రయల్ రన్గా ముందు కట్టి తరువాత ఇప్పుడున్న చార్మినార్ని కట్టారు. శంకుస్థాపన సమయంలో కులి నదిలో చేపలని ఎలా నింపావో ఈ నగరాన్ని కూడా అలా నింపు దేవుడా అని దక్కని ఉర్దూలో ప్రార్థన చేశాడు. తరువాత పదహారు వందల పదిహేడులో చార్మినార్కి సమీపంలో మక్కా నుంచి తెచ్చిన మట్టితో చేసిన ఇటుకలతో మక్కా మసీద్ని మొదలుపెట్టారు. మక్కా మసీద్ ఎడమ పక్క ఉన్న మూడు ఆర్చ్ల ద్వారాన్ని ఆరు వందల మంది ఐదు సంవత్సరాల పాటు శ్రమించి ఒకే గ్రనైట్ రాతిపై చెక్కారు. పద్నాలుగు వందల దున్నపోతులతో లాగి ఇప్పుడున్న స్థానంలో అమర్చారు. హైదరాబాద్ నిర్మాణానికి ముందే భవిష్యత్ నీటి అవసరాల కోసం మూసీ నది ఉపనదిపై ఐదు పాయింట్ ఏడు చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో చెరువును తవ్వించాడు కులీ. గోల్కొండ రాజ్యంలో ముఖ్య ఆర్కిటెక్ట్ అయిన హసన్ హుస్సేన్ షా వలీ పేరున దీనికి హుస్సేన్ సాగర్ అని పేరు పెట్టారు. ఈతని సమాధిని గోల్కొండ సమీపంలోని షేక్పేటలో హుస్సేన్ షా దర్గాగా చూడొచ్చు. చార్మినార్ని హుస్సేన్ సాగర్ని కలుపుతూ మూసీ నది మీద పురానా పూల్ వంతెనను కట్టారు. ఆ రోజుల్లో హైదరాబాద్ నగరం భారతదేశ తూర్పు పశ్చిమ తీరాల మధ్య ముఖ్యమైన వ్యాపార కూడలిగా ఉంటూ వజ్రాలు, కోలికో మరియు మస్లిన్ వస్త్ర వ్యాపారులను విపరీతంగా ఆకర్షించేది. దీంతో హైదరాబాద్ నగరానికి రక్షణగా పద్దెనిమిది అడుగుల ఎత్తు, ఎనిమిది అడుగుల వెడల్పుతో సుమారు ఏడు పాయింట్ రెండు ఐదు కిలోమీటర్ల ప్రాంతాన్ని కలుపుతూ గ్రనైట్ రాళ్లతో గోడను నిర్మించారు. ఈ రక్షణ గోడకు నేటి హైదరాబాద్ నగరంలోని పురానాపూల్, దబీర్పురా, చాదర్ఘాట్, యాకూత్పురా, అలియాబాద్ ఇలా పదమూడు ప్రాంతాల్లో పదమూడు దర్వాజాలు లేదా గేట్లు నిర్మించారు.
వీటిలో పురానా పూల్ మరియు దబీర్పురా దర్వాజాలను నేటికీ చూడొచ్చు. హైదరాబాద్ సిటీ వాల్గా పిలిచే ఈ గోడ లోపలి ప్రాంతాన్నే ఇప్పుడు మనం ఓల్డ్ సిటీగా పిలుస్తున్నాం. పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చిన మూసీ నది వరదల్లో ఈ గోడ చాలా భాగం కొట్టుకుపోయింది. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చిన తరువాత అరాకొరాగా మిగిలిన ఈ గోడను ప్రభుత్వం కూల్చేసింది. ఇలా హైదరాబాద్ ప్రస్థానం మొదలై ఇప్పుడు మనం చూస్తున్న హైదరాబాద్గా మారింది. శంకుస్థాపన సమయంలో సుల్తాన్ కులీ ప్రార్థన అల్లాకి గట్టిగానే వినపడింది. హైదరాబాద్ నగరాన్ని అనేక రకాల చేపలతో పాటు తిమింగలాలు, షార్క్లతో కూడా నింపాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.